అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు బీజేపీ నేషనల్ ప్యానలిస్టు రవిచంద్ర రెడ్డి గారు. సార్ నమస్కారం, బాగున్నారా?
నమస్కారం కార్తీక్ గారు, బాగున్నాను కార్తీక్ గారు.
చాలా కాలం తర్వాత.
అవును, మనం టీవీకి వచ్చి కొన్ని రోజులు అయింది.
అవును
బట్ ఆ గ్యాప్ ఇక మీద ఉండకపోవచ్చు. ఎందుకంటే కొన్ని నెలల పాటు నేను మనం టీవీకి రాకపోవడం నిజంగా మీరు నాకు ఇచ్చిన ప్రోత్సాహం మర్చిపోలేనిది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కలిసి మళ్ళీ పనిచేద్దాం.
సార్, ఈ దేశంలో ప్రస్తుతం నడుస్తున్న టాపిక్ అంతా కూడా ఇండిగో చుట్టూ నడుస్తుంది. గత కొన్ని రోజులుగా ఇండిగో సంక్షోభం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇండిగో సంక్షోభం కేంద్ర ప్రభుత్వం యొక్క అసమర్థత, ప్రత్యేకించి మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి దాన్ని పూస్తూ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న మొన్న అరుణ్ గోస్వామి మాట్లాడే ప్రయత్నం చేశారు, అలా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఏంటి నిజం? సంక్షోభం ఎక్కడొచ్చింది? కారణం ఎవరు? తప్పు ఎక్కడుంది? ఆ పరిష్కారం ఇప్పుడు దొరికిందా లేదా? ప్రభుత్వం తగ్గిందా? ఇండిగో తగ్గిందా? ఏం చెప్తారు?
కార్తీక్ గారు, ప్రత్యక్షంగా ఇండిగో యొక్క ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో, నా ఫ్లైట్ ఈరోజు ఢిల్లీకి వెళ్ళాల్సిన ఫ్లైట్ క్యాన్సిల్ అయింది.
ఓకే, మీలాగే చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
ఎస్, ఈరోజు యాక్చువల్ నేనేమనుకున్నానంటే ఫ్లైట్ బుకింగ్ తీసుకుంది కాబట్టి ఒకటో తేదీ నుంచి ఉన్నది ఐదారు తేదీలకు పరిష్కారం అవుతుంది. ఎనిమిదో తేదీ సెషన్స్ జరుగుతున్న టైం కాబట్టి పార్లమెంట్ సభ్యులను కొంతమందిని కలవచ్చు, నేను నా నేషనల్ పార్టీ ఆఫీస్కి వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు టికెట్ పెట్టుకోవడం జరిగింది. కానీ నిన్న సాయంత్రం ఇండిగో మేనేజ్మెంటు నాకు ఏదైతే నోటీస్ పెట్టిందో, రేపు ఫ్లైట్ క్యాన్సిల్ అయితే మేమే రీఫండ్ ఇనిషియేట్ చేస్తాం, లేదా వీలైతే మీరే దయచేసి క్యాన్సిల్ చేసుకోగలరని పెట్టింది. సో ఇక్కడ సర్దుబాటు చేయలేని విధమైన పరిస్థితి ఇండిగోకి సడన్గా ఎందుకు వచ్చింది? గత సంవత్సరం రోజుల క్రితమే డీజీసీఏ తరపున మినిస్ట్రీ డైరెక్ట్ కాకుండా డీజీసీఏ ఏదైతే నియంత్రిస్తుందో డీజీసీఏ సంబంధిత మంత్రి పరిధిలోకే వస్తుంది.
అవును అవును
కానీ డీజీసీఏ రూల్స్ ఫ్రేమ్ చేస్తుంది, రూల్స్ అమలు చేయిస్తుంది, అన్నింటినీ మానిటర్ చేస్తుంది, గైడెన్స్ ఇస్తుంది. సో డీజీసీఏ తరపున ఇచ్చిన నోటీస్ వన్ ఇయర్ అయింది. So so and so rules apply అవ్వాలి. ఇప్పుడు నైట్ సర్వీస్ బస్సులు ఉంటాయి, ఇన్ని గంటలు నిద్రపోయి ఉండాలి, ఇన్ని గంటలు ట్రావెల్ చేసిన పైలట్లు అయి ఉండాలి, వారంలో ఎక్కువగా ట్రావెల్ చేస్తే ఎక్కువ అలసిపోతే ప్రయాణికులకు ఇబ్బంది కలిగే పనులు ఏమైనా జరగచ్చు. అంటే వాళ్ళు అందుకని ఫ్లైట్ సేఫ్టీల దృష్ట్యా, ప్రయాణికులకు భద్రత దృష్ట్యా పలానా రోజు నుంచి మేము ఈ రూల్స్ ఇంప్లిమెంట్ చేస్తాము, మీరు కరెక్ట్ చేసుకోండి, మీరు పైలట్ల సంఖ్య పెంచుకోండి, ఓవర్ టైం అనేది మీరు ఎక్కువ చేస్తున్నారు, వాళ్ళకి ఏదో ఇన్సెంటివ్స్ ఇచ్చి రిక్వైర్డ్ స్టాఫ్ ఒకవేళ దొరకకపోతే ఫ్లైట్లు కుదించుకోవాలి, నంబర్ ఆఫ్ ఫ్లైట్స్ ఆపరేషన్ తగ్గించుకోవాలి.
ఖచ్చితంగా అని ముందే చెప్పారు.
అలా కాకుండా దాదాపు నాలుగు వందల పదిహేడు ఫ్లైట్లు ఉన్నాయి. ఈరోజు sixty six percent stake of ఏవియేషన్లో ఇండిగో ఉంది.
సో ఇంత స్టేక్ ఉన్న ఈ ఏవియేషన్ సంస్థ గత నెల రోజుల క్రితం నుంచే కొంచెం కొంచెం డిలేలు అవటం, నాలుగు వందల పదిహేడు విమానాలని ఇండిగో కలిగి ఉంది.
ఓకే సార్,
దేశీయంగా అంతర్జాతీయంగా కూడా ఇండిగో పేరుతో నాలుగు వందల పదిహేడు ఫ్లైట్లు ఉన్నాయి.
ఓకే.
దాంతోపాటు నాలుగు వందల పదిహేడుతో పాటు ఇండియన్ మార్కెట్లో ఏవియేషన్ బిజినెస్లో అరవై ఆరు పర్సెంట్ స్టేక్ హోల్డరు ఇండిగో ఈ రోజున.
అవును.
సో లీడ్ పార్ట్నర్ అనమాట. దాని తర్వాత ఎయిర్ ఇండియా వస్తుంది. దాదాపు వాళ్ళకి ఒక నూట డెబ్బై ఫ్లైట్లు దాకా ఉన్నాయి.
అవును.
సో నేను అనేది ఏంటంటే ఈ రెండు సంస్థలు కాకుండా మిగతా ఫ్లైట్లు అన్నీ తక్కువ ఉన్నాయి, బాగా బాగా తక్కువ ఉన్నాయి.
అవును.
నేననేది వాళ్ళకి రాని ఇబ్బంది వీళ్ళకి ఎందుకు వచ్చిందంటే ఎక్కువ ఫ్లైట్లు కలిగి ఉండడం, ఎక్కువ ట్రిప్పులు వేస్తుండడం, ఆ ఫ్లైట్ అవర్స్ అన్ని క్యాలిక్యులేషన్లోకి వచ్చినప్పుడు ఈ ఫ్లైట్లు ట్రావెల్ చేస్తున్న అవర్స్ ఏవైతే ఉన్నాయో అవి వైలేషన్స్కి గురవుతున్నాయి. సో ఈ రూల్స్ ఏదైతే ఫ్రేమ్ చేయడం జరిగిందో ముందుగానే నోటీస్ ఇచ్చినప్పటికీ ఇంప్లిమెంటేషన్ పలానా తారీఖు నుంచి తెస్తాం, మీరు జాగ్రత్త పడండి అని చెప్పినా ఫ్లైట్లో ఆపరేట్ చేసే సీనియర్లు కానీ లేకపోతే ఎక్స్పీరియన్స్డ్ పైలట్లు దొరకలేదనే కారణంతో ఇండిగో దాన్ని కొంచెం తాత్సారం చేయడం, కొన్ని ఫ్లైట్లు క్యాన్సిల్ చేసుకుంటూ వచ్చింది. డిసెంబర్ ఒకటిన ఏదైతే ఇంప్లిమెంటేషన్ డేట్ మొదలైందో ఆల్ ఇన్ సడన్ వాళ్ళకి ఏం చేయాలో దిక్కుదోచక, ముఖ్యంగా ముందు నుంచి చెప్పి ఉంది కాబట్టి ఆ రోజు నుంచి ఇంప్లిమెంట్ స్టార్ట్ అయింది. ఇంప్లిమెంట్ అవ్వగానే ఒకేసారి ఎనిమిది వందల ఫ్లైట్లు క్యాన్సిల్ కావడం, ఆరు వందల యాభై ఎనిమిది ఫ్లైట్లు క్యాన్సిల్ కావడం, ఐదు వందల ఎనభై ఏడు ఫ్లైట్లు క్యాన్సిల్ కావడం.
అవును, ఒక రోజు నెక్స్ట్ డే. అవును.
ఇది క్యాన్సిల్ అవుతున్న క్రమంలో ఏం చేయాలి? కొత్త బుకింగ్స్ ఆపాలి. ఇండిగో చేసిన తప్పిదం ఏంటంటే ఈరోజు నేను ఎనిమిదో తేదీకి టికెట్ బుక్ చేసుకుంటే కూడా అలౌ చేసి ఇప్పటికీ అలౌ చేస్తుంది, రేపటికి ఉన్నారు, ఎల్లుండికి ఉన్నారు.
ఇప్పటికీ అలా చేస్తూనే ఉన్నారు. అవును.
సమస్య పదో తారీఖుకి దాదాపుగా పరిష్కారం అవుద్దని చెప్తున్నప్పటికీ గవర్నమెంట్ ఇచ్చిన వెసులుబాటుతో మాత్రమే ఈ పరిష్కారం వైపు కొంచెం వస్తుంది. కానీ గవర్నమెంట్ ఏం వెసులుబాటు ఇచ్చింది అంటే కొన్ని రోజులు ఈ నిబంధనని సడలిస్తున్నాం, ప్రయాణికుల ఇబ్బందుల దృష్ట్యా మీరు మళ్ళా సమీక్ష చేస్తాం, ఈ లోపల మీరు సమన్వయం చేసుకుని సమీక్ష చేసుకొని కావాల్సిన ఫ్లైట్లు ఆపరేట్ చేయండి, లేదా ఫ్లైట్ల సంఖ్య కుదించుకోండి, లేదా పైలట్లను పెంచండి, సిబ్బందిని పెంచండి అనేది గవర్నమెంట్ యొక్క ప్రతిపాదన.
అవును. ఇప్పటికైతే పాత పద్ధతిలో నడుపుకోండి, కానీ కొంత వెసులుబాటు.
పాత పద్ధతిలో అంటే కొంత వెసులుబాటు ఇచ్చింది, కంప్లీట్ కాకుండా. సో అది చెక్ అనేది ఒక్కసారైనా అమలు చేయడానికి ఆ నిబంధనలు ఫ్రేమ్ చేసేది ప్రయాణికుల భద్రత కోసం.
అవును.
సో ఆ పైలట్లకి నిద్ర సమయాన్ని కూడా కాచుకొని ఇన్సెంటివ్స్ కోసం వాళ్ళతో ఓవర్ డ్యూటీలు చేయిస్తే ఫ్లైట్ సేఫ్టీలు కష్టం కాబట్టి. సో అది డీజీసీఏ బాధ్యత. మంత్రిగా మంత్రిగా ఆయన తప్పిదేమేం లేదు. రామ్మోహన్ నాయుడు గారు రూల్స్ని పలానా రోజుకి ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఒక సమీక్ష చేసి ఉండొచ్చు.
కానీ
అంటే are they prepared are they prepared with this guidelines implementation, any complications may go to arise, అనే దాన్ని సమీక్ష చేసుకొని ఈ వెసులుబాటు ఇప్పుడు ఏదైతే కల్పించారో ఇండిగోకి ఓ పదిహేను రోజులు రేపు ఫెస్టివల్ సీజను, క్రిస్మస్, జనవరి ఫస్ట్, పొంగల్ ఈ సీజన్స్ తర్వాత ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉండేది? ఈ లోపల వీళ్ళ నిర్లక్ష్యాన్ని సహించకూడదని గబుక్కని ఇంప్లిమెంట్ చేసినందువల్ల వచ్చిన ఇబ్బందికి మంత్రి గారు కూడా ఒక రకంగా కారణమైనట్టు ఈరోజు నేషనల్ మీడియా దుమ్మెత్తిపోస్తుంది.
అవును.
నేషనల్ మీడియా ఏంటి, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నోటికి వచ్చినట్టు తిట్టడం, ధర్నాలు చేయటం. అసలు ఫ్లైట్ల గురించి అట్లా ఉంచండి, ఎయిర్పోర్ట్లు బస్టాండ్ లాగా మారిపోయింది.
అవును.
కొట్లాటలతో పాటు ఎవరిదైతే చెక్ ఇన్ బ్యాగేజ్ తీసుకున్నారో వాళ్ళ బ్యాగేజీ ఒక్క ఫ్లైట్లో ఫుల్ అయితే రెండు వందల నలభై మంది కాక ఎక్కుతారు. ఆ రెండు వందల నలభై మంది ఒక్కొక్క బ్యాగ్ కనీసం చెక్ ఇన్ బ్యాగేజ్ పెట్టినా రెండు వందల నలభై రోజుకి ఇన్ని ఫ్లైట్లు క్యాన్సిల్ అవుతున్నాయంటే ఇంటూ రెండు వందల నలభై బ్యాగులు.
అవును.
ఇవన్నీ ఎవరి బ్యాగ్ ఎక్కడుందో తెలియక రోజుల తరబడి ప్రయాణికులు వాళ్ళ బ్యాగ్ని వెనక్కి పొందడానికి కష్టపడుతున్నారు.
కరెక్ట్.
సో ఈ ఇబ్బందులన్నిటి దృష్ట్యా ఎయిర్పోర్ట్లలో తాకిడి ఎక్కువైపోయింది, జనం తాకిడి వరదలాగా అయిపోయింది. సో బస్ స్టాండ్లో కూడా పండగలప్పుడు కూడా అంత లేదు. అనుకోని ఈ ఇబ్బంది అనుకోని ఈ ఇబ్బంది ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న సమ్మిట్ ఏదైతే ఉందో దానికి కూడా ఇబ్బందిని తెచ్చిపెట్టింది.
Bus stand, railway stations.
నేను బట్టి గారు చెప్తున్నారు, మేము స్పెషల్ ఫ్లైట్లు అయినా అరేంజ్ చేస్తాం, ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చే డెలిగేట్స్ ఉన్నారు, ఇది ప్రెస్టీజియస్ సమ్మిట్, పోస్ట్ పోన్ చేయలేము అని. సో ఇది ఒక రకంగా అంతర్జాతీయంగా కూడా మన దేశం యొక్క ఇమేజ్ని తగ్గించే విధంగా తయారైన దీన్ని ఆషామాషిగా ప్రభుత్వం తీసుకోవట్లా. కానీ ఇప్పుడు ఇచ్చిన వెసులుబాటు కాస్త ముందుగానే ఇచ్చి సమీక్షకు గురి చేసి ఎంత ప్రిపేర్డ్గా ఉన్నారు వీళ్ళు, నిర్లక్ష్యానికి పెనాల్టీలు కానీ వేసి ఉంటే, నిర్లక్ష్యానికి పెనాల్టీలు వేసి రివ్యూ చేసి, అంతేకాదు కొన్ని సంస్కరణలు కూడా డీజీసీఏ ఖచ్చితంగా తీసుకురావాలి.
అంటే ఎప్పటికప్పుడు రివ్యూ చేసి ఉంటే
గతంలో రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఉండే ఛార్జీలు ఇప్పుడు మినిమం ఐదు వేలు లేనిదే స్టార్ట్ కావట్లేదు. ఐదు వేల నుంచి ఏడు వేలు ఎనిమిది వేల రూపాయల దాకా యావరేజ్గా ఉన్న ఫ్లైట్ ఛార్జీలు సపోజ్ హైదరాబాద్ టు ఢిల్లీ అనుకో, దానికి మనం టికెట్ ఎందుకు బుక్ చేసుకుంటామండి కార్తిక్ గారు? మనం టికెట్ బుక్ చేసుకుంటే మనకు ఫ్లైట్లో ఒక సీటు అలాట్ చేసి, కానీ మళ్ళీ సీట్ సపరేట్ కొనుక్కోవాలి.
అంతే.
దాదాపు నాలుగైదు సీట్లు పది సీట్లు కూడా పెట్టడం లేదు. రెండు వందల నలభై సంఖ్య ఉన్న సీట్లలో పది సీట్లు కూడా ఈ రోజు కరెక్ట్గా ఫ్రీ సీట్లు పెట్టడం లేదు. అవి కూడా మిడిల్ సీట్లు ఎండ్ ఆఫ్ the దాంట్లో పెట్టి అది కూడా పది నిమిషాలు నామకే వస్తే పెట్టి అవి కూడా క్లోజ్ చేసి అన్ని అమ్మకానికి పెడుతున్నారు. మినిమం నాలుగు వందల రూపాయలు ఒక్కొక్క సీట్ కాస్ట్, దాని నుంచి పదహారు వందల దాకా రెండు వేల దాకా కూడా మళ్ళీ సీటు కొనుక్కోవాలి.
అవును. అంటే మనం బుక్ చేసుకునే టికెట్ కాక మళ్ళీ అదనంగా సీట్ని కొను, అదేంటి?
అంటే సీటు కొనుక్కోవడం ఏంటి? అసలు మీరు ట్రావెల్ బుక్ చేసుకుంది ఏంది? మీరు బెర్త్ బుక్ చేసుకుంటే రైల్వేలో బెర్త్ ఉంటుంది, ఏ క్లాస్ బుక్ చేసుకుంటే ఆ క్లాస్ ఉంటుంది, బస్సులో టికెట్ బుక్ చేసుకుంటే సీట్ ఇస్తారు.
అవును.
మరి ఫ్లైట్లో ఏంటి విచిత్రం?
టికెట్ బుక్ చేసుకోవడం అంటే సీట్ బుక్ చేసుకోవడం కదా నిజానికి.
ఫ్లైట్లో ఏంది విచిత్రం?
అవును.
మీరు బుక్ చేసుకున్న టికెట్కి సీట్ లేకుండా నించుంటారా ఫ్లైట్లో?
అవును.
ఈ విచిత్రాన్ని వెంటనే అరికట్టాల్సిన అవసరం ఉంది. రామ్మోహన్ నాయుడు గారికి కూడా అందరూ రిక్వెస్ట్ చేయాలి, ఖచ్చితంగా చేస్తాం కూడా. అంతేకాదు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ లోపలికి ఎంటర్ అయితే దాని కన్వీనియన్స్ ఫీజు మనమే కట్టాలి.
కాక
ట్రిప్ సెక్యూర్ చేసుకోవడానికి మళ్ళీ మనమే ఇన్సూర్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
బ్యాగేజ్ లాస్ కాకుండా మనమే ఇన్సూర్ చేసుకోవాలి. ఫుడ్ ఆప్షన్ ఖచ్చితంగా మనమే చాయిస్ మళ్ళీ ముందే పే చేసుకోవాలి.
హ్మ్.
ఒక్క ఫెసిలిటీ కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వడం ఫ్రీగా ఇస్తున్నారు.
ఓకే.
అది కూడా ఒక బాటిల్ ఓపెన్ చేసి తలా ఒక గ్లాస్ ఇస్తున్నారు. గతంలో టూ హండ్రెడ్ ఎంఎల్ ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. రెండు వేలు మూడు వేలు ఇచ్చినప్పుడు ఏమో ఫ్లైట్లు మర్యాదలు చేసినాయి కస్టమర్స్కి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైతే కస్టమర్స్ బాగా ఫ్రీక్వెంట్గా అలవాటు అయిపోయారో ఎయిర్లైన్స్కి, కనీసం గ్లాసుల్లో మంచినీళ్ళు ఇస్తున్నారు. మీకు ఇంకో విషయం, ముందుగా బుక్ చేసుకున్న సాఫ్ట్ డ్రింక్ కానీ లేకపోతే ఫ్రూట్ జ్యూస్ కానీ కూడా లీటర్లు పర్చేజ్ చేసి దాంట్లో తలా ఒక గ్లాస్ పోసిస్తున్నారు. ఇది ఎంత జుగుప్సాకరంగా ఉందంటే అర్జెంటుగా కొన్ని సంస్కరణలు ఎయిర్లైన్స్ విషయాల్లో రావాలి.
హ్మ్.
ఎయిర్ ఇండియా మాత్రం ఫుడ్ ఫ్రీగానే ఇస్తుంది, దాన్ని veg non veg option select చేసుకునే ఆప్షన్ ఉచితంగానే ఇస్తుంది. కానీ ఇండిగో ఇంత స్టేక్ కలిగి మరీ కక్కుర్తిగా ఏదైతే ప్రవర్తిస్తుందో దీన్ని కూడా డీజీసీఏ పరిగణలోకి తీసుకోవాలి. ఖచ్చితంగా కూడా ఆ విధమైన సూచనలు రేపు పార్లమెంట్లో ఈ పెద్ద ఎత్తున చర్చలకు నోచుకుంటున్నాయి. మంచో చెడో అన్నిటి గురించి సంస్కరణలు పర్ఫెక్ట్గా జరగాలి. ఎవరైనా టికెట్ బుక్ చేసుకుంటే మినిమం మంచినీళ్ళ బాటిలో లేకపోతే కాఫీయో లేకపోతే అవి కూడా ఇవ్వకపోతే అవి కూడా కలిపి తీసుకోవచ్చు.
అవును.
ఒక యాభై రూపాయలు కలిపేస్తే రీజనబుల్గా కలపాలి. అలా కాకుండా దానికి ఒక మూడు వందల యాభై, దీనికి ఆరు వందల యాభై, సీటుకు ఒక పదహారు వందలు లేకపోతే నాలుగు వందల నుంచి స్టార్ట్, మిడిల్ సీట్కి అయితే ఇంత, విండో సీటుకి అయితే ఇంత, దుర్మార్గమైన దోపిడీ ఇది.
కానీ నిజంగా మీరు చెప్తుంటే కొంత విచిత్రంగా కూడా ఉంది. మనం టికెట్ బుక్ చేసుకునేదే సీటు కోసం.
నేను ఫ్లైట్లలో ఫ్రీక్వెంట్ ట్రావెలర్, నేను నేను చాలా ఎక్కువగా ఎక్కుతాను.
అవును. అవును. అవును.
సో దాన్ని చూసినప్పుడల్లా కడుపు మండిపోతుంది. దీన్ని ఎక్కడో ఒక దగ్గర వేదికగా ఈరోజు మీ ద్వారా చెప్పే అవకాశం వచ్చింది. ఈ వీడియో జనంలోకి పోవాలి, దీని ద్వారా ఇంకా చాలామంది వీడియోలు చేయాలి. ఇది నేను మినిస్టర్ లెవెల్లో రామ్మోహన్ నాయుడు గారిని కూడా కలిసి అడుగుతా. ఖచ్చితంగా కూడా ఇది ఒక డిబేటబుల్ అంశంగా కూడా నేషనల్ మీడియాలో లేవనెత్తుతుంది.
సార్, దీని వెనకాల గవర్నమెంట్ ఫెయిల్యూరు, మన మినిస్టర్ గారి ఫెయిల్యూరు. ఎందుకంటే ఒక వాదన ఏముందంటే ఫెయిల్యూర్ వచ్చింది కాబట్టి నార్త్ ఇండియా జర్నలిస్టులు ఒక తెలుగు వాడిని క్రిటిసైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, సందు దొరికింది కాబట్టి అనేది ఒక చర్చ నడుస్తుంది.
నేను అడుగుతాను, ఒకప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారి టైంలో రైలు యాక్సిడెంట్ అయితే మారల్ రెస్పాన్సిబిలిటీ కింద ఆయన రాజీనామా చేయడం జరిగింది.
ఎలా? హ్మ్.
ఆ విధమైన చర్యలు ఈ రోజుల్లో ఎక్కడ ఉండవు.
హ్మ్.
ఎంతో కష్టపడితే కానీ ఒక స్థాయికి చేరని రాజకీయ నాయకుడు తన పదవికి ఎక్కడో యాక్సిడెంట్ అయిందని రిజైన్ చేస్తే పరిష్కారమా? కాదు.
హ్మ్.
ఇప్పుడు దురదృష్టవశాత్తు రామ్మోహన్ నాయుడు గారి హయాంలో ఏదైతే ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అయిపోయిందో ఆ రోజు నుంచే అపవాదులు మూట కట్టుకుంటూనే ఉన్నాడు పాపం. దాని తర్వాత చిన్న వయసు, మంచి ఆరేటరు, మంచి నాలెడ్జ్ ఉన్న పర్సను, ఎఫిషియెంట్గా పనిచేయాలనే కసితో పనిచేసే వ్యక్తి, రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సో ఢిల్లీలో చదువుకున్న వ్యక్తి, పేరుకి సౌత్ ఇండియన్ అయినా ఎక్సలెంట్ నార్త్ ఇండియన్ లాగా హిందీ చక్కగా మాట్లాడతాడు, కనెక్టివిటీ గురించి తెలుసు, ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉన్న రాజకీయ నాయకుడు. దీన్ని అదనంగా తీసుకొని దాంతోపాటు ఢిల్లీలో విపరీతంగా వర్షాలు వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ మొదట్లో ఉన్న పోర్టికోలో ఉన్న ఆ డోము ఇరిగిపడడం ఢిల్లీలో రెండో సంఘటన. ఇది ఇండిగోకి వచ్చిన ఈ ప్రాబ్లము. అట్లా అనుకుంటే గతంలో జెట్ ఎయిర్వేస్ కొలాప్స్ అయిపోయింది, కింగ్ ఫిషర్ కొలాప్స్ అయిపోయింది, మరి అనేక సంస్థలు లేకుండా పోయినాయి.
అవును.
మరి అవన్నిటికీ ఎవరు బాధ్యత తీసుకున్నారు?
అవును.
కాబట్టి దయచేసి నేను కోరుకునేది నిర్మాణాత్మకమైన విమర్శలు మీడియా కూడా బాధితుడిగా మినిస్టర్ని చేయకుండా మినిస్టర్ తీసుకున్న డెసిషన్ని వైలేట్ చేసినందుకు ఇండిగోనే అనాలి.
కింగ్ పికి కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ అంటే పెద్ద సంక్షోభం కదా.
ఇండిగోని అనడంతో పాటు ఇప్పుడు గవర్నమెంట్ని ఇండిగో బ్లాక్మెయిల్ చేసి బలవంతంగా పర్మిషన్ తీసుకొని వాళ్ళ రూల్స్ ప్రకారం నడిపిస్తుందనే అపవాదిని ప్రభుత్వం ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి దశల వారీగా సంస్కరణ తీసుకొచ్చుంటే బాగుండేదని నా అభిప్రాయం.
Thank you sir.